సింధూర్ ఆపరేషన్ లో పాకిస్తాన్ సైన్యంతో పోరాడి దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుడు మురళీనాయక్ అని సామినేని ఉదయభాను అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి కాళేశ్వరం మార్కెట్ సెంటర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ సామినేని ఉదయభాను, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శులు అమ్మిశెట్టి వాసు, ఏపీఐఐసీ స్టేట్ డైరెక్టర్ మండలి రాజేష్, సెంట్రల్ ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడి శంకర్ తదితరులు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో సత్యసాయి జిల్లా నివాసి మురళీ నాయక్ అమరులయ్యారన్నారు. ఐదుగురు ఉగ్రవాదులను హతమార్చి తాను వీరమరణం పొందారన్నారు. మతాన్ని అడ్డుపెట్టుకుని పాకిస్తాన్ చేస్తున్న దురాగతాలను మోడీ ప్రభుత్వం అడ్డుకుంటుందన్నారు. యుద్ధంలో భారత్ విజయం పొందడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం market yard chairman Garikapati Shivashankar, doctor Kondaveeti Santosh Krishna, political affairs committee రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతిరెడ్డి అనిత, నగర జనసేన పార్టీ కార్పొరేటర్లు మరుపిళ్ల రాజేష్, మహదా అప్పాజీ, ఉమ్మరిశెట్టి బహదూర్, అత్తులూరి పెద్దబాబు, జనసేన పార్టీ కృష్ణాపెన్న కోఆర్డినేటర్ మల్లెపి విజయలక్ష్మి, తిరుపతి అనూష, నాంచారయ్య మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని మురళీ నాయక్ నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
అమర్వీర్ సంపత్ నాయక్, మురళీ నాయక్, జోహార్ అమర్వీర్ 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 మురళీ నాయక్. Salute Murali Naik, salute Murali Naik, salute Murali Naik. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Salute Murali Naik. దయచేసి అందరూ సెల్యూట్ చేయండి. సెల్యూట్ అనగాలి. Salute Murali Naik, salute Murali Naik, salute Murali Naik, salute Murali Naik, salute Murali Naik. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
జోహార్ అమరవీర్ మురళీ నాయక్, జోహార్ అమరవీర్ మురళీ నాయక్, జోహార్ అమరవీర్ మురళీ నాయక్, జోహార్ భారత్.
की भारत माता की, भारत माता की। వందే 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 వందే. కాశ్మీర్ ఉగ్రవాద దాడిలో, సింధూర్ యుద్ధంలో జరిగిన పోరాటంలో ఆంధ్రప్రదేశ్ చెందిన సత్య సత్యసాయి జిల్లా నివాసి మురళీ నాయక్ గారు వీరు ఐదుగురు పాకిస్తాన్ని ఉగ్రవాదుల్ని దాడి చేసి తను వీరమరణం పొందారు. ధైర్య సాహసాలతోటి మురళీ నాయక్ చిన్నతనంలోనే ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసులో ఉన్న మురళీ నాయక్ ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా యుద్ధంలో పోరాడి ఆశువులు బాశారు.
ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాదిని ఏ విధంగా దాడి చేశారో మన కాశ్మీర్లో మనంతా కళ్ళారా చూసాం. మొట్టమొదటి కూడా భారతదేశం సమైక్యత ఉండాలి, దేశం సమగ్రత ఉండాలి, అలానే మత మౌత మతాతీత లౌకిక రాజ్యం మన భారతదేశం. ఈ మతాతీత లౌకిక రాజ్యంలో ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని పాకిస్తాన్ వారు మరి ఏ విధంగా దాడులు చేస్తున్నారో మనంతా చూసాం. ఇవాళ భారతదేశంలో ప్రతి ముస్లిం కూడా పాకిస్తాన్ చేసే దాడిని ఖండిస్తున్నారు. భారత భూభాగంలో ఒక అంగుళం కూడా కబలించకూడదు, భారత భూభాగాన్ని కాపాడుకోవాలని చెప్పి భారతదేశాన్ని నివసిస్తున్న ప్రతి ముస్లిం కూడా మనకి ఈ ఉగ్రవాదుల్ని అంతమొందించాలని చెప్పి మొత్తం ముస్లిం లోకం అంతా కూడా కోడైకొస్తా ఉన్నారు వారిని. ఈ విధంగా మతాతీత లౌకిక రాజ్యంలో మరి ఈ విధంగా దాడుల్ని మనమంతా కూడా ఖండించాలి. నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన భారతదేశంలో ఎప్పుడు ఎటువంటి దాడులు మనం చూడాల. మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా మరి దేశంలో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ కూడా ఉద్దేశపరుస్తూ మరి ఆయన చేసిన సందేశాన్ని మనమంతా చూసాం. ఇవాళ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ పాకిస్తాన్ ఎదుర్కోవాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి కాపాడుకోవాలి ఈ ఉగ్రవాద ఈ ఉగ్రవాదుల్ని తీవ్రంగా ఖండించాలి, ఉగ్రవాదుల్ని ఇనుప పాదాలతో అణిచివేయాలి, భవిష్యత్తులో ఇటువంటి దాడులు లేకుండా ఉండాలి. భారత భూభాగంలో ఈ నూట నలభై కోట్ల మంది ప్రజానీకం ఏ ప్రాంతంలోకి వెళ్ళినా మనకి ప్రాణహాని లేదు, మనం పూర్తిగా స్వేచ్ఛగా భారతదేశంలో ఎక్కడైనా తిరగచ్చని చెప్పి ఒక ప్రజానీకానికి ఒక సందేశం వెళ్ళాలి. కాబట్టి ఇవాళ మన భారతీయులంతా కూడా ముక్తకంఠంతో దీన్ని మనం ఎదుర్కోవాలి. ఇవాళ ఎవరైతే మరి దాడిలో చనిపోయారో నాయకు మురళీ నాయక్, మరి అతని ఆత్మకి శాంతి చేకూర్చాలి. వారి తల్లిదండ్రులు మరి భగవంతుడు వారికి తప్పకుండా ఎటువంటి మరి ఉద్దేశ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడడం బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. తప్పకుండా మరి ఇవాళ గోపాల్ నాయక్ లాంటి సాహసోపేతమైన వీర మురళీ నాయక్ లాంటి వీర సైనికుల్ని తప్పకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా మరి ఆదుకుంటుంది. తప్పకుండా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా మరి వీరమరణం పొందిన ప్రతి ఒక్కరికి కూడా మనం తప్పకుండా ఆశలు పాసిన వారికి మరి తప్పకుండా మరి శాంతి చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో మరి కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మరి తప్పకుండా వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మన భారతదేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి, దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి మురళీ నాయక్ గారి ఆత్మ శాంతించాలని ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో, ఉదయభాను గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే కాశ్మీరు ఉగ్రదాడులకి బలైపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది భారతీయుల కోసం మరి మోడీ గారు నూట నలభై కోట్ల మంది నమ్మకంతో ఉంటూ మన దేశ ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే ఉగ్రవాదులు మట్టు పెట్టాలని, ఎందుకంటే ఉగ్రవాదులు మన దేశం ఎప్పుడు యుద్ధం చేసినప్పటికీ ఉగ్రవాదుల మీదే యుద్ధం చేశాం. కానీ పాకిస్తాన్లు ఉగ్రవాదులు ప్రజల ప్రజల మీద, సామాన్య ప్రజల మీద వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా ఖండిస్తూ మరి మోడీ గారు నూట నలభై కోట్ల మందికి ఆంధ్ర భారతీయులందరికీ ఒక నమ్మకాన్ని నమ్మకాన్ని ఏర్పరిచే విధంగా మరి మొన్న సింధు యుద్ధం సింధు సింధూరు యుద్ధం చేయటం మన దేశ ప్రజలందరూ కూడా ఒక భరోసా ఇచ్చింది. మరి దీ ఈ యుద్ధంలో భాగంగా మరి మన భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం ఇచ్చినటువంటి వీర మరణాన్ని పొందినటువంటి మురళీ నాయక్ కి ఆత్మ శాంతించాలని జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా.
Like, subscribe and press the bell icon for new updates.